ఫ్రెండ్స్, ఇంటి దగ్గర బోర్ కొడుతుందని ఎగ్జిబిషన్కి అయితే మేము వచ్చినాము. మా పొట్టి పిల్ల అందరం.
చాలా రోజుల నుంచి బయట నుంచి చూసుకుంటూ వెళ్ళాను ఎక్కడైనా ఎగ్జిబిషన్లో అయితే, కానీ ఫస్ట్ టైం లోపలికి వచ్చాను. 50 రూపీస్ టికెట్ అయితే పే చేసి. సో ఇక్కడ చూస్తున్నాం కదా, బొమ్మలు అయితే వెరైటీగా ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. ఫస్ట్ టైం ఎగ్జిబిషన్లోకి రావడము. సో చూడండి బొమ్మలు అయితే ఎలా ఉన్నాయో.
వామ్మో, చూస్తుంటేనే భయం అవుతుంది వామ్మో. అమ్మో, ఏంద్రో ఇది, పత్తి పట్టుకపోతట్టే ఊరుగా. అంటే ఇది ఏందో అనుకున్నాను నేను కూడా. ఇది మనకు కూడా అంత తెలియదు కదా.
ఏదో స్టోర్ ఉంటుంది కదా,
చూస్తున్నా కానీ రావణాసురుడు లెక్కనే కొట్టిండు. అంటే అప్పట్లో ఉంటాయి కదా అట్లాంటి స్టోరీలు ఇవి, అలాంటి బొమ్మలు అన్నమాట. నాకు కూడా తెలియదు, మా ఎంబటి వచ్చిన వాళ్ళు చెప్పారు. గిదాన్ని చూస్తే మాత్రం భయమైంది.
గిన్నెల స్టాళ్ళు అయితే బాగానే ఉన్నాయి. బొమ్మలు, చిన్నపిల్లల డ్రెస్సులు, పెద్దోళ్ళ డ్రెస్సులు, గాజులు, కమ్మలు. కమ్మలు మాత్రం అసలు చూడంగానే దిమ్మ తిరిగిపోయింది. గాజులు అయితే చెప్పనవసరం లేదు. నా బేగం బజార్ చార్మినార్ కాడ కూడా ఇన్ని గాజులు చూసినా చూడలేదా, కానీ ఈడ మాత్రం చాలా ఉన్నాయి. ఎగ్జిబిషన్ అంటే రంగుల రాట్నం ఎక్కి జర అటు ఇటు ఊగి ఇటు వచ్చుడే అనుకున్నా, కానీ గిట్లుంటాయని నాకైతే తెలియదు.
అబ్బా, మస్తు వచ్చిందిరా.
మరి
ఫ్రాక్లో తీసుకో అన్న.
చిన్నపిల్లల డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి. ఇక టాప్స్ కూడా అయితే బాగున్నాయి, కానీ రేట్లు మాత్రము అంత రీజనబుల్ అనిపించలేదు.
ఏం చేస్తుండు క్లిప్పులు ఏ కొనాలో అర్థమవుతలేదంట, తీసుకుంటుండు. బాబాయ్, ఏ క్లిప్పులు చూస్తున్నావు?
ఇవి 20 రూపీసా?
తీసుకో మరి.
20?
100 అంట. మీద కింద ఇది అంట. ఇది ఉంటే 20, ఇవి కింది అన్నట్టు అట్లా. మీద అని చెప్తాడు అట్లా.
మేమంతా షాపింగ్ తిరిగేసి నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి అయితే బంద్ అయిపోయింది మొత్తం. ఏడికాడికి క్లోజ్ అంట.
ఏంటిది? ఏమంటావు? ఇంతేనా?
అసలు నేనైతే ఆ రంగుల రాట్నం పైన తిరుగుదాం అనుకున్నా, చూసే వరకల్లా అయితే మొత్తం బంద్ అయింది.
గది గిది గిది. వయసు తిరుగుతావా ఇంట్లో?
అమ్మ ఏం చేస్తాము, మన దరిద్రం అట్లుందనుకొని మళ్ళీ అయ్యా ఇంటికి పోతందుకైతే రిటర్న్ అయిపోయినాము.
ఏం ఎక్కిస్తావు? స్విమ్మింగ్ పూల్.
సో ఇంకేముంది, చూసి మూరవడం తప్ప చేసేది ఏం లేదన్నట్టుగా మా పని అయితే అయిపోయింది. చివరికి మా పొట్టి పిల్లది కూడా ఒకసారి ఎక్కిద్దామంటే లేదన్న టైం అయిపోయింది అన్నారు.
స్విమ్మింగ్ పూల్ ఇది?
ఈ స్విమ్మింగ్ పూల్ అయితే బాగుంది చూడండి, ఎవరైతే లేరు.
మరి ఎక్కుతావా? అది క్లోజ్ అయిపోయిందా?
ఓకే, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
అన్ని క్లోజ్ అయిపోయినాయి. ఇంకేముందో చూస్తావు తొక్క.
Thank you.